ధనుస్సు రాశి వారికి ఈ మాసము ఆగస్టు నెలంతా కూడా చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. మిశ్రమ ఫలితాలలో కూడా తక్కువ అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా ఉంటున్నాయి. అంటే డెబ్భై శాతం మంచి ఫలితాలు ఉంటే ఒక ముప్పై శాతం మాత్రమే మంచి ఫలితాలు ఉండవచ్చును అనేటువంటిది ఒకటి. దైవము అనుకూలత అనేటువంటిది చాలా అవసరము మీకు. కనుక నేను మొదటే చెప్తున్నాను, మీ మీ ఇంటి దేవుణ్ణి బాగా ఆరాధించండి. దైవభక్తితో ఏది అనుకున్నా పాజిటివ్ థింకింగ్గా మీరు ఆలోచన చెయ్యండి. ప్రతిదీ నెగటివ్గా వస్తుంది మనసులోకి, కానీ పాజిటివ్గా ఆలోచన చేసుకుంటూ ఉంటే ఈ మాసము మీరు కొంతవరకు యోగవంతమైనటువంటి ఫలితాలు సాధించుకోగలుగుతారు. కొంచెము భార్య తరపున ఉండేటువంటి ఆస్తి ఒకవేళ వచ్చేది ఏదైనా ఉంటే తప్పకుండా కాస్త కలిసి రావడం లాంటివి జరుగుతాయి. వాహనము అనేటువంటిది, వాహనాల్లో తిరిగేటువంటిది వాహన సౌఖ్యం ఉంటుంది కానీ ఇబ్బంది ఏమీ ఉండదు. మానసికమైనటువంటి ఆందోళన కించిత్తు ఉంటుంది గాక. అలాగే కుటుంబంలో శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటి దాని పరంగా ఆలోచనలు చేస్తారు, చెందుతారు. మీ యొక్క సంతానానికి అభివృద్ధి అనేటువంటిది బాగుంటుంది గాక. అలాగే అన్ని కార్యక్రమాల కార్యక్రమాల యందు కూడా మీరు ఏదైతే పట్టుకుంటారో కొన్ని కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలు విజయవంతం చేయాలి అనేటువంటిది చూస్తారు. కానీ విజయం అవుతాయి కొంచెము అతి కష్టము మీద, ఒకటికి రెండు సార్లు దాని మీదనే దాని మీదనే దృష్టి పెట్టి పని చేసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. ఏముంది మొదలుపెట్టాం కదా, ఇంకా దానిపాటికి అది జరుగుతుందిలే అని పక్కకు పోవడానికి ఉండదు. ఆ పని పూర్తి అయ్యేంత వరకు అక్కడే ఉండి బాగా శ్రమపడి చేసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది గాక. కొంత ధన నష్టము, కొన్ని చిక్కులు, అలాగే వృత్తి వ్యాపారాలు యథావిధిగా చేసుకునేటువంటి చోట రావాల్సినంతటి లాభము కాకుండా కొంతవరకే లాభము రావటం, ఇలాంటివి ఉంటాయి. అంటే దైవపరమనే దైవపరంగా మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దైవాన్ని ఎంతగా ఆరాధిస్తే అంత మీకు మేలు జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ సుస్పష్టం అవుతూ ఉన్నది. అందుకని మీ మీ ఇంటి దేవుణ్ణి మీరు ఎంత తలుచుకుంటే అంత మేలు జరుగుతుంది అనేటువంటిది స్పష్టంగా తెలియజేస్తూ జయోస్తు.